Rajampet parliament Janasena party incharge Elaturu Srinivasaraju ఆదేశాలతో జనసేనతో సేనాని కార్యక్రమం పోస్టర్ ఆవిష్కరణ. రాజంపేట అర్బన్ సోమవారం ఉమ్మడి కడప జిల్లా రాజంపేట నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయం ఎలటూరు భవనం నందు విశాఖపట్నంలో ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జనసేన పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సేనతో సేనాని కార్యక్రమాలు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట జనసేన నాయకులు మాజీ జెడ్పీటీసీ ఎలటూరు శివరామరాజు పాల్గొని జనసేన శ్రేణులు అభిమానుల సమక్షంలో పోస్టర్ను ఆవిష్కరించారు. సందర్భంగా ఎలటూరు శివరామరాజు మాట్లాడుతూ జనసేనతో సేనాని కార్యక్రమం ద్వారా గ్రామస్థాయి వరకు పార్టీ బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యమని, ప్రతి ఇంటికి పార్టీ సిద్ధాంతాలను చేరవేయటం, ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకొని వాటి పరిష్కారం కోసం కృషి చేయడం జరుగుతోందని తెలిపారు. కార్యక్రమంలో మామిళ్ల రవి, ఆకుల చలపతి, గాజుల కులాయప్ప, పీవీఆర్ కుమార్, పెడకాల సుధాకర్, రాయల్, మన్నేరు వెంకట సుబ్బయ్య, పలుకూరి శంకర్, కొండేటి రవికుమార్, మౌలా, పత్తి నారాయణ, పూల లక్ష్మీ నర్సయ్య, సారా రాజేష్, గూడూరు శ్రీనివాసరాజు, నారబోయిన ప్రసాద్, వీరయ్య, తేజేష్, వేణు, మోహన్, నరేష్, రాజా, ఇమ్రాన్, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.